అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ
ఫోన్ కింద
అన్న ఫోన్ కరెక్ట్ అన్న ఫోన్
అన్ని జిల్లాలకు గాను అధ్యక్షులు, అలాగే అక్కడున్న కమిటీలని నియమించడం జరిగింది.
అన్న ఫోన్ తీసుకోదన్నా.
అయితే దీంట్లో సుదీర్ఘటువంటి ప్రక్రియ నడిచింది. ముందుగా ఒక త్రిసభ్య కమిటీ ప్రతి జిల్లాకు వెళ్ళి అక్కడ నాయకుల్ని, అక్కడ ఉన్న ఇన్ఛార్జీలని, ఎమ్మెల్యేలు అందరినీ కూడా కలిసి వారి అభిప్రాయం సేకరించి తర్వాత మొత్తం జిల్లాల వారీగా ఒక పెద్ద రీసెర్చ్ చేసి, అంటే ఎవరైతే బాగుంటారో, ఏ సామాజిక వర్గానికి ఎక్కడ ఇవ్వాలి, ఇవన్నీ కూడా సుదీర్ఘంగా ప్రతి నాయకుడి ఫీడ్బ్యాక్ తీసుకుని చేయడం జరిగింది. అయితే ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో నా పేరు అధ్యక్షులుగా ఇక్కడ ప్రతిపాదించడం, తర్వాత గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మా లోకేష్ గారు, యువ నాయకులు వీరంతా కూడా సమర్థించడం, నిన్న నిన్న మొన్న అది అధికారికంగా మీడియాకి ఇవ్వడం ఇవన్నీ కూడా జరిగింది. ముందుగా వారికి ఇక్కడున్న మా పార్టీ నాయకత్వానికి అధినాయకత్వం మా ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మా పార్టీ అధ్యక్ష జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ గారికి, ముఖ్యంగా వారిద్దరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గత అంటే దాదాపు రెండున్నర సంవత్సరాల క్రితం ఇక్కడ రాజానగరం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అహర్నిశలు కూడా శ్రమిస్తూ వెన్నంటూ ఉంటూ నన్ను ఎవరైతే కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆదరించారో వారికి వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అంటే ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇంకా ఆ మున్ముందు పార్టీకి ఎంతో సేవ చేయాలని, అదే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే నాకు ఇంత మద్దతు ఇచ్చారో వారందరినీ కూడా ఉన్నతి ఉన్నత స్థానాల్లో చూడాలని చెప్పేసి కృషి చేస్తాను. అదేవిధంగా మాకు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి నియోజకవర్గంలో కూడా సమర్థమైనటువంటి నాయకత్వం ఉంది. అక్కడ ఇన్ఛార్జీలు ఉన్నారు. ఆ ఇన్ఛార్జీలు చాలా మంది కూడా ఎమ్మెల్యేలు కూడా అయ్యారు. సో వారిని సమన్వయపరుచుకుంటూ, అలాగే కార్యకర్తలకు చేరువవుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ తూర్పుగోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీని మరింత పటిష్టం చేయడమే నా కర్తవ్యంగా భావిస్తాను. అదేవిధంగా ఇక్కడ చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అనేక సమస్యలు ఉన్నాయి మా అందరికీ కూడా. సో ఇప్పటికే ఒక్క నియోజకవర్గానికి నేను చూస్తా ఉన్నా. అయితే గతంలో ఏదైతే ఒక జిల్లా యూనిట్గా ప్రతి నాయకుడు కూడా వేరే నియోజకవర్గాలకు వెళ్ళి ఒక జిల్లా నాయకత్వం అనేది ఒకటి ఉండేది. కాలక్రమేపీ అది కొంచెం తగ్గిందా అని చెప్పేసి కార్యకర్తల అభిప్రాయం. సో మళ్ళీ ఏదైతే ఆ పూర్వ వైభవం ఉండేదో జిల్లా యూనిట్కి, అదే ఆ మళ్ళీ వచ్చే విధంగా పునరుద్ధరించే విధంగా కృషి చేస్తారని చెప్పేసి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒకటే ఇక్కడ ఆ, అంటే ఎలక్షన్కి వెళ్ళదు, కూటమిగా వెళ్తాం. సో రాను రానున్న దాదాపు పది పదిహేను సంవత్సరాల పాటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు కూడా కూటమిగానే ముందుకు వెళ్ళాలని చెప్పేసి అధినాయకత్వం ఉద్దేశం. సో దానికి అనుగుణంగా ఇక్కడ మనం సమన్వయపరుచుకుని ము- కూటమిలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ముగ్గురు కూడా కలిసి ఏ విధంగా పోటీ చేయాలి, ఎవరెక్కడ పోటీ చేయాలి, అన్ని కూడా రానున్న రోజుల్లో నిర్ణయం చేస్తాం.
సార్, లోకేష్ గారు పర్యటన అంటున్నారు అది. లోకేష్
లోకేష్ గారి పర్యటన రేపు ఉంటుందండి. అంటే కా- ఇక్కడ కాదు జనరల్, అది అంతా కా- రాజమండ్రి సిటీలో మరియు యూనివర్సిటీ, ఆ, మన నన్నయ్య యూనివర్సిటీలో జరుగుతుంది. కాబట్టి ఇది పార్టీ కార్యక్రమం కాదు, ఆ, అధికారికంగా వారు వస్తున్నారు.
పీవీఆర్ నాయకత్వం.